అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
వృశ్చికరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 27 జూలై 2025 ఆదివారం నుంచి 2 ఆగస్టు 2025 శనివారం వరకు వృశ్చికరాశి వారి యొక్క వార ఫలాల గురించి మనం తెలుసుకున్నట్లయితే, అర్ధాష్టమ రాహు, పంచమ శనేశ్వరుడు, అష్టమ శుక్రగురుల యొక్క సంచారం, భాగ్యస్థిత రవిబుధులు, దశమంలో చంద్ర కుజకేతుల యొక్క సంచారం. ఇక వృశ్చికరాశి వారికి ప్రతి పనిలో సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి అర్ధాష్టమ రాహువు, పంచమ శనైశ్వరుడు, అష్టమ శుక్రగురుడు సంచారం. ఎంత పని మనం ప్రారంభం చేస్తున్నప్పటికీ శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేయవలసిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. ఇక విద్యార్థుల విషయంలో కొంత అనిశ్చిత శ్రమతో కూడుకున్న ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వృశ్చికరాశి వారికి అర్ధాష్టమ రాహు సంచారం వల్ల, దశమంలో ఉండే చంద్రకుజుల యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. ఆర్థికపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. రుణబాధల నుంచి రావాల్సిన ధనం సకాలంలో తిరిగి రాకపోవటం, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో సానుకూలమైన పరిస్థితులే గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక దైవిక బలంతో చక్కటి కార్యాచరణతో ముందుకెళ్లేటువంటి ఫలితాలు లాభిస్తున్నాయి వృశ్చికరాశి వారికి. పంచమ శనేశ్వరుని యొక్క సంచారం వల్ల వస్తు వాహన క్రయ విక్రయాల విషయాల్లో నష్టాలు పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా పార్ట్నర్షిప్స్ చేసేవారు, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఈ శనేశ్వరుని యొక్క పంచమ సంచారం వల్ల మనం చేసేటువంటి వ్యాపార విషయాలలో కొంత పురోభివృద్ధి బదులుగా మనకు రావాల్సిన ధనం విషయంలో కొంత ఆగిపోవటం కానీ, మనం అంతా బాగుంది అనుకునే సమయంలో ఆర్థికపరమైన నష్టం కలగటం కానీ లాంటి వ్యవహారాల్లో తగిన శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగిన సూచన. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు కాస్త శ్రమతో కూడుకున్న ఫలితాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. దశమ కుజుడు, దశమ చంద్రుడి యొక్క సంచారం వల్ల దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడిని కలిగి చేస్తాయి. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. Iron, oil, construction, exporting, importing, legal speculation, court వ్యవహారాల విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో వృశ్చిక రాశి వారు చక్కగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. దైవిక బలంతో ప్రతి పనిని చక్కబెట్టుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. పంచమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల నూతన కార్యాచరణ విషయంలో ఆర్థిక నష్టాలు కలగటం, పార్ట్నర్షిప్ విషయాల్లో జాగ్రత్తలు పాటించడం, పార్ట్నర్స్ వల్ల మాట పట్టింపులు పెరగటం లాంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇక కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం ఉంటుంది. అష్టమ బృహస్పతి, అష్టమ శుక్రుని సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చే కొద్దిపాటి అపోహలు, అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. దశమ కుజకేతుల సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు పెరగకుండా శ్రద్ధ తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి భాగ్యస్థిత రవిబుధుల సంచారం వల్ల వృత్తిపరంగా, వ్యాపారపరంగా నూతన కార్యాచరణ విషయంలో ఆస్తి విషయాల్లో మార్పులు చేర్పులు చేసుకోవటం, ఏమండి, అలాగే ఆస్తి విషయాల్లో కోర్టులో విజయాలు సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అన్నదమ్ములు, సోదర సోదరీమణుల మధ్య ఆస్తి వ్యవహారాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఆస్తి సంబంధితమైనటువంటి విషయాల్లో సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక చిన్న తరహా కార్మికులకు మీ శ్రమకు మంచి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారంలో సుబ్రహ్మణ్య ఆరాధన విశేషమైన ఫలితాలను కలిగిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ మంగళవారం నాగ పంచమి రోజు వృశ్చిక రాశి వారు విశేషంగా నాగ పడిగల్ని కడిగి స్వామివారి యొక్క ఆరాధన చేసుకోండి. ఆరోగ్యంగా, ఆర్థికంగా చక్కటి ఫలితాలు కలుగుతాయి. వ్యాపారపరమైన విషయాల్లో అనుకూలమైనటువంటి మార్పులు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా లక్ష్మీ సుదర్శన అష్టకాన్ని చదువుకోవటం వల్ల మనోభీష్టాలు సిద్ధిస్తాయి. రుణ, రోగ, శత్రు సంబంధితమైన విషయాల్లో పురోభివృద్ధిని సాధించుకుంటారు వృశ్చిక రాశి వారు. కాబట్టి వృశ్చిక రాశి వారికి కన్స్ట్రక్షన్ సైడ్ కానీ, iron, oil, automobile, exporting, importing ఇటువంటి వ్యవహారాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోవటానికి సుదర్శన మంత్రాన్ని కూడా మీరు జపం చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఓం శ్రీ సుదర్శనాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల ప్రతి పనిలో కూడా ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తాయి. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. పురోభివృద్ధిని సాధించడం కోసం దైవిక బలంతో గ్రహశాంతి వల్ల విశేష ఫలితాలు లాభించేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.